ఈ pulihora avakaya pachadi ఎప్పుడైనా తిన్నారా? పచ్చడి రుచి అయితే అద్దరిపోతుందండి. పులిహోర ఫ్లేవర్తో avakaya రుచితో చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి చేయడానికి మంచి పుల్లటికాయలు తీసుకోండి. ఈ సైజ్ ముక్కలు కట్ చేసుకోండి. మరీ చిన్న చిన్నవి కాకుండా మరీ పెద్ద పెద్దవి కాకుండా ఈ సైజు ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని కోల్చుకుందాము. ఇలా కోల్చుకుంటే మనకి ఉప్పు కారం ఎంత వేసుకోవాలో తెలుస్తుంది. ఇంట్లో ఉండే ఏదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకొల్చుకోండి. నాకైతే ఈ కప్పుతో రెండు కప్పుల ముక్కలు వచ్చాయి. రెండు కప్పుల మామిడికాయ ముక్కలకి పావు కప్పు కారం, అలాగే పావు కప్పు ఆవు పిండి వేయించింది కదండి, పచ్చి పచ్చి ఆవాలని పొడి చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. అలాగే సాల్ట్ సాల్ట్ వచ్చేసి మనం కారం ఎంత తీసుకున్నామో దాంట్లో సగం తీసుకోవాలి. మనం పావు కప్పు సాల్ట్ తీసుకున్నాం కదా, సాల్ట్ వచ్చేసి పావు కప్పులో సగం, వన్ ఎయిత్ కప్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకుని అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఉప్పు కారం ఆవపిండి ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేలా కలిపేసుకుని ఇందులో పావు కప్పు నూనె, పచ్చి నూనె వేసుకోవాలి. మీరు పచ్చి నూనె వద్దనుకుంటే కాచి చల్లార్చిన నూనె వేసుకోవచ్చు. పావు కప్పు నూనె వేసేసి ఈ నూనె అంతా కూడా ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని ఇందులో అరకప్పు కంటే కొంచెం తక్కువ, పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ నూనె వేసేసుకుని పావు కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలి. మనం పులిహోరకి ఎలా అయితే పోపు పెట్టుకుంటామో అలాగే పోపు పెట్టేసుకోవాలి. పల్లీలు సగం వరకు వేగిన తర్వాత కొన్ని మెంతులు, పావు టీ స్పూన్లు సగం మెంతులు వేసుకుని మెంతుల్ని కూడా ఎర్రగా వేయించుకోవాలి. ఈ మెంతులు కూడా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఇంకా కొంచెం ఆవాలు, పావు టీ స్పూన్ ఆవాలు కూడా వేసేసుకుని వేయించుకోవాలి. ఈ పోపు గింజలు బాగా ఎర్రగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ నిండుగా అల్లం ముక్కలు, బాగా చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే ఒకటి లేదా రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి బాగా పూర్తిగా పచ్చిదనం తగ్గేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చిని తుంపి వేసేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ, పావు టీ స్పూన్లో సగం ఇంగు కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆ వేడికి ఇవి వేగిపోతాయి. ఇప్పుడు ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన పోపుని పచ్చళ్ళలో వేసేసుకుని కలుపుకోవాలి. పోపు అయితే పూర్తిగా చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. ఈ పోపు అంతా కూడా మళ్ళీ పచ్చళ్ళలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక రోజంతా కూడా పచ్చడిని బాగా ఊరనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకోండి. ఒక పన్నెండు గంటల తర్వాత మధ్యలో ఒకసారి పచ్చడిని కలిపేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా చూడండి, పచ్చడి బాగా ఊరి నూనె కూడా పైకి తేలింది కదా. pulihora avakaya అయితే రెడీ అయిపోయింది. పచ్చడిని ఒకసారి బాగా కలిపేసుకుని గ్లాస్ జార్లో పెట్టేసి తడి తగలకుండా చూసుకుంటే బయట అయితే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే రెండు మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఒకసారి పచ్చడిని అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.